హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. అది కూడా చాలా రీజనబుల్ కాస్టే. నిజం చెప్పాలంటే ఆఫర్ టు ఆఫర్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నానండి. అది కూడా దసరా స్పెషల్గా. అండ్ ఇవి వచ్చేసరికి అయితే పట్టు శారీస్ మన బతుకమ్మ స్పెషల్గా ఇస్తున్నా అనమాట. సో దసరాకి వేసుకోవచ్చు, బతుకమ్మకి వేసుకోవచ్చు. బిఫోర్ నేను వీడియో పోస్ట్ చేస్తేనే మీకు దసరా ఆర్ బతుకమ్మ లోపు రీచ్ అవుతాయి కాబట్టి నేను ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. లేట్ అయిపోతే మీకు డెలివరీకి చాలా అంటే కష్టం అయిపోతుంది అనమాట. మంచి శారీస్ అండి, అసలు ప్యూర్ మంచి గద్వాల్ శారీ అండి. చూడండి, మంచి గద్వాల్ శారీ వచ్చేస్తుంది అనమాట. ఇది సెమీ గద్వాల్ శారీస్ మీకు అయితే ఐడియా ఉన్నాయి కదా. సెమీ గద్వాల్ శారీ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. కింద మొత్తం కూడా మనకి ఇలా పికాక్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. మంచి రామా గ్రీన్కి magenta pink colour with peacocks and కింద వచ్చేసరికి ఇలా ఎల్లో కలర్తో వచ్చిందనమాట. సో నేను ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తా. మొత్తం అయితే ఓపెన్ చేయలేను, ఎందుకంటే ఇది ఫోల్డింగ్స్ పోతాయి. ఇది ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు వస్తుందండి. చూడండి ఎంత రిచ్గా ఉంది పళ్ళు. ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ ఇలా బార్డర్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా పైన అంతా ఇలా లైన్స్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, లైన్స్ వచ్చేసి అండ్ బూటా వస్తుంది. మంచి కాంబినేషన్, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. పైన సైడ్ వచ్చేసరికి అయితే చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఇది అలా చిన్న బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సేమ్ డిజైన్లో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి ఒక్కసారి పళ్ళు అయితే ఎంత రిచ్గా ఉందో, ఇది మొత్తం కూడా పికాక్స్ వచ్చేసాయండి. బాగా కనిపిస్తుంది, కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. రీజనబుల్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. మనం ఇచ్చే ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only nineteen fifty rupees. Nineteen fifty rupees. Two colours అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఎందుకంటే ఈ కలర్ అనేది ఓపెన్ చేస్తేనే దాని అందం అనేది తెలుస్తుంది అనమాట. మంచి గ్రే కలర్, గ్రే కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Grey with purple colour combination. ఇలా చూస్తున్నారు కదా, ఇది పళ్ళు వస్తుందన్నమాట. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకేనా? Grey with purple colour combination, same design అండి. ఇది కూడా మనకి అంతా కూడా సేమ్ డిజైనే వస్తుంది బార్డర్తో సహా.
ఓకేనా? కాస్ట్ కూడా చెప్పాను కదండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. Only sixty five rupees shipping పడుతుందండి. ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను, ఇండియాలో ఎక్కడికైనా సరే. సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఈ టూలో ఏది కావాలనుకున్నా మీరైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఈ టూ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. టూ తీసుకుంటానైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇంకొక ఆఫర్ ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియోలో ఇంకా చాలా శారీస్ అయితే చూపిస్తాను కదా, ఈ శారీతో పాటు ఆ ఇంకొక శారీ వీడియోలో, ఈ వీడియోలో మాత్రమే, ఈ వీడియోలో ఇంకేమన్నా శారీ మీకు నచ్చితే తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. అది అండ్ ఈ గద్వాల్ శారీ రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తాను. ఈ టూ గద్వాల్ శారీస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ శారీ ఇదొకటి ఇదొకటి అండ్ ఇంకొకటి ఏదన్నా ఈ వీడియోలో చూపించినదైతే అలా టూ తీసుకుంటే దానికి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. ఓకేనా? ఓన్లీ ఈ గద్వాల్ శారీకి మాత్రమే. ఈ గద్వాల్ శారీతో ఏదైతే ఇంకొకటి తీసుకుంటారో అవి రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి వెంకటగిరి పట్టులో వస్తుందన్నమాట. కాంబినేషన్ అంటే ఒక్కటే శారీ అయితే ఉందండి. ఇదో మంచి గ్రీన్ కలర్ అండి, చూస్తున్నారు కదా, గ్రీన్ అయితే సూపర్ ఉంది. మంచి గ్రీన్కి ఆల్ ఓవర్ అంతా కూడా జరీ అయితే వచ్చేస్తుంది. సో దీనికి బార్డర్ వచ్చేసరికి ఇలా బార్డర్ ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది పైన సైడ్ పల్ బార్డర్ అయితే వస్తుంది, చిన్న బార్డర్ ఇలా. సో మీకు ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపించేస్తా, పళ్ళు కూడా చూపించేస్తా. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇలా పళ్ళు వస్తుంది, ఇలా పళ్ళు వస్తుంది అనమాట. నేను ఒకసారి చూపిస్తాను మీకు. శారీ అంతా ఎలా వస్తుంది ఇది చూడండి. ఇది ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది. Green with yellow colour combination. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఇప్పుడైతే ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నామండి. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాం. మంచి వెంకటగిరి పట్టు శారీ, సింగిల్ పీస్ మాత్రమే ఉంది, అందుకని కాస్ట్ కూడా తగ్గించి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఓకేనా? Only fourteen fifty rupees shipping extra. దీని ఫోల్డింగ్ కూడా డిఫరెంట్గా వస్తుందండి, ఇలా వచ్చేస్తుంది అనమాట ఫోల్డింగ్ అనేది కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే టిష్యూ కంచిపట్టు కంచిపట్టు శారీ అయితే వస్తుందన్నమాట. టిష్యూలో కంచిపట్టు శారీ అండి. అలానే ప్యూర్ అని కూడా చెప్పలేను, ప్యూర్ అయితే ఎంత కాస్ట్ ఉంటాయి మీకు కూడా తెలుసు. ప్యూర్ ప్యూర్ అని అయితే చెప్పలేను, బట్ లైట్ వెయిట్గా ఉంది.
చూడండి, శారీ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మనకి ప్యూర్ ఎలా ఉంటుందో అలానే అయితే ఉంటుంది. పైన అంతా కూడా కలంకారీ వచ్చిందండి. నార్మల్గా ఫ్లవర్స్ అలా వస్తుంది కదా, బట్ ఇదంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, బొమ్మలు మొత్తం ఇలా. సో ఇల్లు వచ్చింది, బొమ్మలు వచ్చినాయి, అంత డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. సో లైట్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది ఇట్లా, ఇలా పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ అయితే వస్తుంది ఇట్లా, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ అయితే చాలా షైనింగ్గా అండ్ సూపర్గా ఉంది. మీరు ఈజీగా బ్రైడల్ వేర్ అనుకోండి, ఒక మ్యారేజెస్కి కూడా కట్టేసుకోవచ్చు, బాగుంటుంది. కాస్ట్ వచ్చేసరికి అయితే only two thousand five hundred rupees అండి. Two thousand five hundred rupees మాత్రమే. బట్ బాగుంటుంది శారీ అయితే. బయట చాలా కాస్ట్ ఉందండి ఇదే. మనమైతే only two thousand five hundred రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి శారీ వచ్చేసరికి అయితే బాక్స్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. Okay, two thousand five hundred rupees free షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. Two thousand five hundred rupees free shipping. Okay, next వచ్చేసరికి అయితే ఇది ఇంకొక పట్టు శారీస్ అండి. ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తుంది ఇలా. అండ్ రీజనబుల్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. మంచి మెజంతా పింక్ కలర్కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇదో ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. దీంట్లో కూడా మనకి ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా రిచ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా బూటాస్ అయితే వస్తుంది. కాపర్ జరీ వచ్చిందండి, అంతా కూడా కాపర్ జరీ అయితే వచ్చింది. సో దీనికి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇదో ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకేనా? ఇది అమ్మవారికి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా అమ్మవారికి కట్టించడానికైనా కూడా బాగుంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి, రీజనబుల్ కాస్టే అనమాట. ఓకే, దీంట్లో టూ కలర్స్ అయితే ఉన్నాయి. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి అయితే. ఇదొక combination and green with maroon colour combination, green with maroon colour combination అండి. టూ కలర్స్ అయితే ఉన్నాయి ఇలా.
Okay, same design two colours different డిఫరెంట్గా ఉంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only six fifty rupees. Two saris తీసుకుంటానైతే free షిప్పింగ్లో అయితే ఇస్తాను. టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఒక్క శారీ తీసుకుంటానైతే six fifty rupees plus shipping shipping పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ, టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. అండ్ బాక్స్ ప్యాకింగ్లో వచ్చింది, చూసా చూసారు కదా, బాక్స్ ప్యాకింగ్లో వస్తుందన్నమాట ఈ శారీస్. ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. యాక్చువల్లీ ఇది వేరే వాళ్ళు హోల్డ్ చేయించారు, బట్ ఇంకా రెస్పాన్స్ లేదు. ఇది కూడా ఉంది, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. నేను అసలు ఒక్కసారి ఇది బయట కనుక్కోండి ఎంత కాస్ట్ ఉందనేది, బట్ మనం రీజనబుల్ కాస్ట్లో ఇస్తున్నాం. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. మనకి సేమ్ పట్టు ఫీల్, పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్గా ఉంది క్లాత్ కూడా, అండ్ స్మూత్గా ఉంది, రఫ్గా అయితే అస్సలు లేదు. ఓకేనా, ఇది కూడా సేమ్ అండి, మనకి పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది, ఇది మంచి గ్రీన్ గ్రీన్. ఓకే, కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. Only six fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, టూ శారీస్ తీసుకుంటేనైతే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదండి. త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ప్లస్ ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. పెట్టడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పెట్టడానికి కాకపోయినా మనం కట్టుకోవడానికైనా కూడా బాగుంటుంది, దేవుడికి పెట్టడానికైనా కూడా బాగుంటుంది, ఎలానైనా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఉంటుంది త్రీ తీసుకున్న వాళ్ళకైతే, ఈ త్రీ తీసుకుంటానైతే. ఓకేనా, ఇది చూడండి అసలు శారీ మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ అయితే వచ్చిందనమాట. పైన అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. క్లాత్ అయితే టూ సాఫ్ట్గా ఉందండి. బార్డర్ కూడా మరీ మరీ అంత పెద్దగా లేదు, మరీ చిన్నగా లేదు, నార్మల్ సైజ్లో వచ్చేసింది. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వచ్చింది, ఇట్లా ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. మంచిగా డిజైన్ పెట్టించుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తున్నాయండి ఈ మధ్య శారీస్కి అలానే వస్తుందన్నమాట. బట్ మంచి ప్యూర్ శారీ అండి, లైట్ వెయిట్గా ఉంది. మీరు ఒక్కసారి ఇలా పట్టుకుంటే కూడా స్మూత్గా ఉందన్నమాట శారీ. సో కాస్ట్ వచ్చేసరికి అయితే థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. యాక్చువల్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ది, నేను ఓన్లీ ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాను. దసరా స్పెషల్ అండ్ బతుకమ్మ స్పెషల్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను.
ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోండి. ఇది వచ్చేసరికి అయితే మంచి వన్ గ్రామ్ పట్టు శారీ అండి. ధర్మవరం పట్టు శారీ వస్తుందన్నమాట. పైన అంతా కూడా ఇలా టిష్యూ విత్ గోల్డ్ జరీ వస్తుంది. అండ్ దానికి వచ్చేసరికి అయితే బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది దీనికి. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట ఇట్లా. సో చూసారు కదా, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్ ఓకేనా? ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్, మంచి క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? లుక్ అయితే మంచి బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. Fourteen double nine. Next వచ్చేసరికి అయితే మంచి బనారసీ శారీ అండి. ప్యూర్ బనారసీలో వస్తుంది. పైన వచ్చేసరికి అయితే మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. అది కూడా మనకి కొంచెం లైట్గా క్రష్ టైప్లో వచ్చేస్తుంది, బనారసీ క్రష్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ అంతా కూడా బూటా వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఉందండి ఆ బూటా అయితే. సో పళ్ళు వచ్చేసరికి అయితే పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. కాస్ట్ అయితే only two thousand five hundred rupees free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తాను. Only two thousand five hundred rupees free shipping అండి. మంచి బనారస్ అనమాట, ప్యూర్. అందుకనే మనకి కాస్ట్ అనేది కూడా చాలా, అంటే చెప్పాలంటే ఇవి బయట అయితే త్రీ థౌజండ్ అలా ఉన్నాయి, బట్ మనం రీజనబుల్గానే అయితే ఇచ్చేస్తున్నాము. Two thousand five hundred rupees అయితే పడుతుంది. కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బనారసీ శారీ అండి. లైట్ వెయిట్ వస్తుందన్నమాట. పైన అంతా కూడా మంచి వైన్ కలర్కి గోల్డ్ కలర్ శారీ వచ్చేసి కింద బ్లూ కలర్ వస్తుందన్నమాట. ఇలా సీ గ్రీన్ టైప్లో ఉందండి కొంచెం. ఓకేనా? ఇలా మొత్తం కూడా జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్ కూడా. సో పైన సైడ్ వచ్చేసరికి అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది ఇట్లా రిచ్ పళ్ళు విత్ టాజిల్స్తో పాటు. మనకి టాజిల్స్ అనేది కూడా ఇలా వచ్చేస్తుంది. సో ఊడతాయి అనేది కూడా లేదు, మంచిగా గట్టిగా వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసి దీనికి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ మనం ఇస్తున్న కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్తోనైతే శారీ వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే ఇదో ఇలా వచ్చేస్తుంది. లైట్ వెయిట్గా ఉంది శారీ వచ్చేసరికి అయితే లైట్ వెయిట్గా ఉంది. మనం డోలా సిల్క్, ప్యూర్ డోలా సిల్క్ అంటారు కదా, అలా ఉందన్నమాట క్లాత్ వచ్చేసరికి. కింద మొత్తం వీవింగ్ అయితే పైతానీ టైప్లో వచ్చేస్తుంది. వీవింగ్ బార్డర్ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. పైన అంతా కూడా మీనాకరీ బూటాస్, కింద అంతా కూడా మీనాకరీ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి అయితే బ్లౌజ్ వస్తుంది ఇట్లా. మామూలుగా ఇలా బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది కదా, అలా రాకుండా ఇది బార్డర్ విత్ బ్రోకెట్ వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసరికి అయితే పళ్ళు, పళ్ళు కూడా ఒక్కసారి జూమ్లో చూపిస్తా. ఇలా వస్తుంది. ఎంత రిచ్గా వచ్చింది పళ్ళు కూడా విత్ టాజిల్స్తో పాటు వచ్చిందనమాట. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న cost only eight fifty rupees అండి. ఇంతకంటే అసలు ఇక్కడ ఈ ఈ శారీ అంత తక్కువ అయితే ఎక్కడ దొరకదు. మనకి కొంచెం ఆఫర్లో వచ్చినందుకైతే ఈ శారీని అంత తక్కువకైతే ఇచ్చేస్తున్నాము. యాక్చువల్ టూ ఫైవ్ వరకు ఉంది, మీరు ఒకసారి బయట కూడా కనుక్కోండి, టూ ఫైవ్ వరకు అయితే ఉందన్నమాట. ఇదే శారీ మనము ఇప్పుడు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే అవుతుంది. మీరు గద్వాల్ శారీ ఒకటి ఇది ఒకటి తీసుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇవి అనమాట శారీస్ వచ్చేసరికి. ఈ శారీస్లో ఏది తీసుకున్నా కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి అన్నీ కూడా, ఓకేనా. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తా. Okay, thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. గివ్ అవేస్ కూడా ఉంటుంది. మంచి హ్యాండ్ పర్సెస్ అయితే ఇస్తా అని ప్లాన్ చేస్తున్నా నేను, బట్ మీరు కామెంట్లు మాత్రం చేయట్లేదు. కామెంట్ చేస్తే నేనైతే ఇస్తా అండి, ఓకేనా. బాయ్.